చిల్లి పౌడర్ అన్ని రకాల వంటలకు సరైన పౌడర్ నో నో కలర్ మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త విశ్వ నియమాల ప్రచారకురాలు లక్కరాజు నిర్మలమ్మ గారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అమ్మా నమస్తే అమ్మ శ్రావణ మాసం అనగానే వ్రతాలు నోములు పూజలు ఇవన్నీ కూడా లేదు ఇవన్నీ చేయడానికి మాకు వీలు పడట్లేదు లేదంటే అంత చేసుకోవడానికి మాకు ఆరోగ్యం సహకరించట్లేదు ఉపవాసాలు ఇవన్నీ అంటే ఏదైనా మంత్రం ఉంటే చెప్పండి మాకు మంచి జరిగేటట్టుగా మంచి ఫలితం రావాలి అనే వాళ్లకు ఏదైనా మంత్రం ఉందా మంత్రాలు తంత్రాలు ఏం లేవు కానీ ఎందుకంటే మా ఇంటి ఆచారం లేదు మాకు వరలక్ష్మి పూజ లేదు మంగళ గౌరీ లేదు అందరు మంచి మంచి చీరలు కట్టుకొని అందరూ ఏదో వాళ్ళని పిలుచుకొని ఎంజాయ్ చేస్తున్నారు మేము కూడా చేయాలి అని ప్రతి వాళ్ళకు ఉంటుంది కదా అప్పుడు మనకు లక్ష్మీ అష్టోత్తరం అనే స్తోత్రం చాలా ఇది ఎందుకు ఎందుకు శ్రావణ మాసంలో మనము ఎక్కువ ఈ లక్ష్మీవే మనం లక్ష్మీవే చేయడంలో ఏంటంటే స్త్రీ శక్తి అధిగమించే ప్రకృతి ఉంటుంది ప్రకృతిలో స్త్రీ శక్తికి పాజిటివ్ ఎనర్జీ ఈజీగా ఇవ్వగలిగేటువంటి వాతావరణ శక్తులు ఆ ఆ టైంలో ఉంటాయి శ్రావణంలో ఆ శక్తులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఊర్లో ఏంటంటే పొలాలవి నాట్లు వేస్తున్నప్పుడు వాళ్ళకు ఊర్లలో ఆషాఢం అందుకే ఆషాఢంలో అక్కడ అమ్మవారి పూజలు చేస్తారు ఊర్లలో వాళ్ళు వాళ్ళకు తొలి తొలి రోజులు వర్షపు స్టార్ట్ అవుతాయి వర్షం స్టార్ట్ అయినప్పుడు వాళ్ళంతా నీళ్ళల్లోనే ఉండి మొలకలు తీసుకోవడం మొలకలు వేయడము అందుకని ఆషాఢము అమ్మవారి పూజలు ఊర్లలో ఎక్కువ చేస్తారు సిటీలో ఉండేవాళ్ళు ఈ లక్ష్మీ పూజలు ఎక్కువ చేస్తారు లక్ష్మి అంటే ఏమిటి హెల్త్ ఫైనాన్స్ పిల్లలు విజయము వెహికల్స్ ఏది కావాలన్నా లక్ష్మీ కావాలి అందుకే ఏం చూపించారంటే లక్ష్మీనారాయణుడు విశాలంగా పడుకొని ఉంటాడు అంటే పొడువుగా ఉంటాడు అంటే మన బాడీలో కూడా బొడ్డు క్రింద ఉండేది బ్రహ్మ బొడ్డు నుంచి ఇక్కడి దాకా ఉండేది విష్ణువు ఈ పైన ఉండేది శివుడు అది స్ట్రెయిట్ లైన్ అందుకే శ్రీవైష్ణవ సాంప్రదాయం ఉన్న వాళ్ళు నిలువునామం పెట్టుకుంటారు శివుణ్ణి సూచించేవాళ్ళు అడ్డనామాలు పెట్టుకుంటారు అప్పుడు ఏమైంది మనకి ఈ శ్రావణ మాసంలో లక్ష్మీనారాయణుడికి పూజ చేస్తూ ఉండడం కన్నా ఫీమేల్ ఎక్కువ చేయడం మూలంగా అప్పుడు లక్ష్మీ అష్టోత్తరం హ్యాపీగా చదువుకోవచ్చు గోవిందనామాలు చదువుకొని చాపి ఇది పొద్దున్నే చదువుకోవాలన్నా మధ్యాహ్నం చదువుకోవాలన్నా రాత్రిపూట హ్యాపీగా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత దీ స్నానం చేసి దీపం పెట్టుకొని అష్టోత్తరం చదువుకున్నా చాలు ఏమ్మా లేదు శ్రా శుక్రవారం రోజున ఈ రోజు మాకు వీలవుతుంది అని తలస్నానం చేసి ఒకబ్బరిగా మహాలక్ష్మిని పెట్టుకొని అందరు మహిళలను పిలుచుకొని శ్రీలలిత పారాయణం వచ్చేసి చక్కగా అష్టోత్తరం అందరూ కలిసి చదువుకొని కుంకుమతో కుంకుమతో అర్చించుకొని ఆ కుంకుమ అందరూ పెట్టుకున్నట్టయితే కనుక స్త్రీ శక్తి అధికమిస్తుంది ఎలా పూజ చేయాలో నేను చెప్తాను చూడమ్మా అష్టోత్తరం చాలా సులభమైన పద్ధతిలో చదువుకునే పద్ధతి చెప్తాను ఓం దేవి ఉవాచ దేవదేవ మహాదే ఫస్ట్ ఏం చేస్తారు శుక్లాంబ్రదనం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం కంపల్సరీ చదువుకోవాలి ఆదిత్యాయచ సోమాయ మంగళాయ బుధాయచ గురు శుక్ర శనిపస్త రాఘవే కేతువే అనుకోవాలి చేసే ముందు ఓం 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 అని మూడు సార్లు అనుకున్న తర్వాత ఇవన్నీ చేసేసుకోవాలి చేసుకున్న తర్వాత అష్టోత్తరం చదివే చదువుకునేటప్పుడు టెక్నిక్ల్ని చెప్పేస్తాను ಓಂ ದೇವಿ ಉವ ದೇವದೇವ ಮಹಾದೇವಾ ಮಹೇಶ್ವರ ಕರುಣಾಕರ ದೇವ ಭಕ್ತನುಗ್ರಹಕಾರಕ ಅಷ್ಟೋತ್ತರ ಶಂಕ್ಷ್ಮ ಶ್ರೋತಾ ತತ್ತ್ವತ ಈಶ್ವರ ಉಚ ఎవరన్నా చెప్తే అంటే ఈశ్వరుడు కూడా చెప్పినట్టు ఉంటే మనం చదువుతాం బాబు దేవీ సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వేశేశ్వరకరం పుణ్యం సర్వప్రనాశనం శ్రవణం శ్రవణాద్భుక్తి ముఖ్యదం రాజవశకరం దివ్యం పరం దుర్లభం సర్వేవా చతుషష్ఠి కళాస్పదం పద్మాదీనా వరాంతాం నిధీనా నిత్యదాయకం సమస్త దేవ సంసేద్యం అణిమాధ్యష్ట సిద్ధిదం కిమత్ర బహు నోక్త ప్రత్యక్షదాయకం తవ ప్రీతర్థవక్ష్యామి సమాహితమనాశుణు అస్య శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామ స్తోత్ర మహామంత్ర మహాలక్ష్మిస్తు దేవత క్లీం బీజం భువనేశ్వరి శక్తి శ్రీ మహాలక్ష్మీ ప్రసాద సిద్ధ్యదే జపే వినియోగ తర్వాత అంగన్యాస కరణ్యాసాన్ని నేనేం చెప్పట్లేదే బాబు పుస్తకంలో ఉన్నాయి ఇవి చేస్తే ఏమవుతుంది ఏదైనా మెడిటేషన్ చేసేటప్పుడు రూమ్లో కూర్చోండి డిస్టర్బ్డ్ కాకుండా లైట్ చిన్నగా పెట్టుకోండి మ్యూజిక్ పెట్టుకోండి మీ సెల్ ఫోన్ ఆఫ్ చేసుకోండి లాకింగ్ సిస్టమ్ చేసుకోండి అంటారు కదా ఈ వీళ్ళు వీళ్ళు ఏం చేశారంటే లాకింగ్ సిస్టమ్ గురించి మనకు సీక్రెట్ కోడ్స్ ఇచ్చారు ఆ సీక్రెట్ కోడ్స్ చూద్దాం ్రాం సాం అంగుష్ఠాభ్య ఈ ఏలితో ఏలిలానాలు ఓం శ్రాం సా అంగుష్ఠాభ్యాన్నమా ఓం శ్రీం శ్రీం తర్జనీభ్యాం ఓం శ్రూం శ్రూం మధ్యమాభ్యాం నమ ఓం శ్రైం సైం అనామికాభ్యాన్నమ ఓం శ్రౌ సంరిష్ఠికాభ్యాన్నమ ఓం శం సం కలకల కరతల పరగుాభ్యాన్నమ అంటే ఈ చేతిలో ఇది అగ్ని ఇది గాలి ఇది ఆకాశము ఇది భూమి ఇది నీరు కాబట్టి ఇవి రెండింటినీ కలుపుతున్నాడు కలిపి ఆ బీజాక్షన్ చెప్పగానే మనకు లాకింగ్ సిస్టమ్ విశ్వానికి మనకు కనెక్షన్ కలిపి పాజిటివ్ ఎనర్జీతో మన ఎనర్జీ పాయింట్కు కనెక్షన్ కలుగుతుంది అప్పుడు ఎప్పుడైతే కనెక్షన్ కలుగుతుందో కోరికలు కోరుకుంటే తీరుతాయి సీక్రెట్ తర్వాత అంగన్యాసం అంగన్యాసం అంటే ఈ మూడు ఈ మూడింటిలో గాలిని నీరును వదిలిపెట్టేశాడు ఇదేంటిది అగ్ని ఇదేంటిది ఆకాశము ఇది భూమి మూడింటిని కలిపాడు మూడింటిని కలిపి ఓం శ్రాం సాం హృదయాయ నమ హృదయం లాకింగ్ అయిపోయింది ఓం శ్రీం శ్రీం శిరసే స్వాహ ఓం శ్రూం సూం శిఖాయై వషట్ శిఖా ఇక్కడ ఇక్కడ మెయిన్ పాయింట్ ఓం శ్రైం సౌ కవచాయ హుం కవచాయ ఓం శ్రాం శ్రాం నేత్ర షఠ్ ఔషఠ్ ఆ మంత ఆ బీజాక్ష ఓం శ్రౌ సౌ నేత్రాయషట్ అనగానే అది లాకింగ్ అయిపోతుంది ఆ పవర్ వస్తుంది ఆ కంటికి ఈ రెండు చేతులు దీన్ని పెట్టగానే తర్వాత ఓం శ్రం శ్రం ఫట్ ఓం భూర్భువస్వమితి బంధ లాక్ చేసేసుకున్నా ఈ పంచభూతాలు ఏవి నన్ను డిస్టర్బ్ చేయవు అప్పుడు పాపం పంచభూతాలు అన్నారు కానీ ఇప్పుడు మొగుడు కూడా పంచభూతం పిల్లలు ఒక పని మనిషి కూడా వస్తుంది ఒక ఫోర్ కూడా వస్తుంది ఇన్ని రకాలైన డిస్టర్బ్లు వస్తాయి అట్లా డిస్టర్బ్ కాకుండా మనం లాకింగ్ లోకి వచ్చేసాం ధ్యానం వందే పద్మకరాం ప్రసన్నవదనాం ప్రసన్నవదనా సౌభాగ్యద భాగ్యద హస్త్యాయప్రధైనావిదే భూషిత భక్తీష్టల ప్రదా హరిహర బ్రహ్మాది సేవిత పార్శే పాంక చదు సక్తి సరసి జనైనే సరోజహస్ ధవళతురాంకంధమాల్యశోే భగవతే హరివల్లభే మనోగ్నేభువనభూతికరీ ప్రసీద మహ్యం ఇలాగ ఏ యూట్యూబ్ పెట్టుకున్నా మిగతాదంతా శ్లోకం వస్తుంది చక్కగా పెట్టుకొని మీరు చదవడానికి రాకపోయినా వి వినండి విని ఆ పూజ చేసుకొని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి అందరికీ తాంబూలాలు ఇచ్చుకోండి చిన్న సూత్రం చక్కగా హ్యాపీగా ఏ శుక్రవారాన్ని మీరు చేసుకున్న లక్ష్మీ కటాక్షము ఆరోగ్యము ఐశ్వర్యము ఉద్యోగాలు కూడా కావాలి కదా నాన్న ఈ రోజుల్లో ఎందుకంటే కాంపిటేటివ్ లైఫ్లో మనకట్టు చదువు రావాలి ఆ చదువుతో పాటు విజ్ఞానము రావాలి వినయము రావాలి భక్తి రావాలి మనం అనుకున్నవి కూడా ఉండాలి కాబట్టి ఏదైనా ఒక నమ్మకంతో చేయాలి మీరు విశ్వాసంతో చేయాలి ప్రేమతో చేయాలి చేస్తే తప్పనిసరిగా విశ్వం మీకు ఫలితం ఇస్తుంది విశ్వమా నాకు ఇది అని అడగగానే విశ్వం అన్నీ ఏది కావాలంటే అది ఇస్తుంది అందుకే ప్రకృతి వికృతి ఫస్ట్ శ్లోకమే ప్రకృతి అంటే ఈ విశ్వంలో ప్రకృతి వికృతి రెండూ ఉన్నాయి దుఃఖాలు రెండు ఉన్నాయి రెండూ అనుభవిస్తాము కానీ మేమున్నంత వరకు మాకు సుఖాన్నే ప్రసాదించమని విశ్వాన్ని కోరుకుంటున్నాం అంతే కాబట్టి హ్యాపీగా ఆనందంగా సంతోషంగా మీ పిల్లలు మీరు మీ ఆయన అందరూ కూర్చొని అనుకోండి లేదంటే మీ మహిళ ఫ్రెండ్స్ అందరిని పిలుచుకొని చేసుకోండి అందరికీ తాంబూలాలు ఇచ్చుకోండి స్వీట్స్ ఇచ్చుకోండి మీరు ఎంత దానం చేస్తే అంత మళ్ళీ మీకు తిరిగి వస్తుంది అదే విశ్వరహస్యం అమ్మ శ్రావణ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళందరికీ కూడా ఈ నెలంతా ఒక పండగ వాతావరణం చాలా చక్కగా రెడీ అవ్వడం దగ్గర నుంచి పూజల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి చాలా చక్కగా చేసుకుంటూ ఉంటాం కదా అయితే ముఖ్యంగా శ్రావణమాసంలో చేసుకునే ఒక వ్రతం ఏంటి అని అంటే వరలక్ష్మి వ్రతం ఈ వరలక్ష్మి వ్రతం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు అసలు నిజంగా చేయాల్సిన విధానం ఏంటి చేస్తున్న వాళ్ళు పాటించాల్సిన నియమాలు ఏమైనా ఉన్నాయా అవన్నీ కూడా సవివరంగా వివరంగా వివరించాలి నేనే ప్రతిదాన్ని సైంటిఫిక్ గా నాన్న అయితే ఆషాఢల్లో షాపింగ్ కేజీ కేజీ చీరలు ప్రతి ఆషాఢల్లో బోలేడు చీరలు కొనిపెట్టుకుంటావు తెచ్చిపెట్టి అన్ని కట్టుకోవడానికి ఆ బోలేడు తెచ్చేసి అందరికి పంచడం అలవాటు నాకు ప్రతి ఆషాఢంలో బోలే మంచి పెట్టిర్రు కూతురు కూతుర్లకు ఫస్ట్ ఇంపార్టెన్సే కూతురు కూతురు తర్వాతనే వేడేవాళ్ళు అయితే ఇప్పుడు మా మహిళా మండలిలో వంద మంది ఉన్నారు అందరు అమ్మాయిలే నాకు వాళ్ళందరూ అంటారు అమ్మ నీ చేత్తో పొట్టు పెట్టిస్తేనే తాంబూలం అలా అలవాటు అయిపోయింది గోరెంటాకు పెడతాను ప్రతి సంవత్సరం అందరిని పిలిచి ఆడపిల్లలకు లాంఛనంగా స్వీట్ తినిపించి గోరింటాకు పెట్టి పంపిస్తారు ప్రతి ఆషాఢంలో ఆషాఢంలో తొమ్మిది మంది అమ్మవార్లకి చీరలు పెట్టి అందరం బస్ వేసుకొని వెళ్తాం వెళ్ళి అన్ని అమ్మవార్లకు చీరలు పెట్టి రావడం ఒకటి ఆచారంగా ఉంది తర్వాత శ్రావణంలో తప్పనిసరిగా అందరి అమ్మాయిలకి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు నేను మౌనవ్రతం చేస్తూ అమ్మవారికి పూజ చేసి అందరికీ చీరలు పెట్టడం అలవాటు ఉంది నేను లేకున్నా యూస్ నుంచి కూడా గిఫ్ట్ ఎవరికి ఇచ్చేసి మీరు అందరు పెట్టుకోండి అందరు బెంగ పెట్టుకుంటారు ఇక్కడ అమ్మ మీరు లేరని కాబట్టి అందరు అమ్మాయిలు నా కూతురులే అలాగే నియమాల గురించి వరలక్ష్మి పూజ గురించి చెప్పుకోవాలంటే ఉదయం పులకరించిపోతుంది ఏదైనా పూజ చేయాలి అంటే నాన్న భక్తి శ్రద్ధ భక్తి నియమనిష్టల మీద నమ్మకం ఉండాలి ఆ ఆ అమ్మవారి మీద నమ్మకం ఉండాలి ఇవి ఏమిటంటే ఊర్లలో వాళ్ళ పల్లెటూరులో వాళ్లకు బోనాలు మాత్రము బతుకమ్మలు మాత్రమే తెలుసు ఈ వరలక్ష్మి పూజలు శుక్రవారము శ్రావణ మాసము నోములు ఊర్లలో వాళ్ళకి తెలియదు అస్సలు తెలీదు పాటిస్తారు కానీ ప్రత్యేకంగా ఈ శుక్ర శ్రావణ మాసం అంటే కూడా వాళ్ళకి పెద్దగా పట్టింపు ఏమీ ఉండదు శ్రావణంలో నాగపంచమి అని వస్తుంది చూడు అదొకటి చేస్తారు ఆంధ్ర వాళ్ళు ఏం చేస్తారంటే నాగుల చవితి ఏం చేస్తారు కార్తీక మాసంలో ఇక్కడ తెలంగాణ వాళ్ళు నాగుల పంచమిని నాగులకు పాలు పోయడం అనేది విశిష్టంగా చేస్తారు ఊర్లో ఎవరైనా చేస్తారు కానీ మిగతా పండుగలు శుక్రవారాలు మంగళవారాలు ఇవన్నీ ఈ టౌన్లలో హైదరాబాద్లలో ఇక్కడ ఈ ఎడ్యుకేటెడ్ అయిన వాళ్ళు చేసుకునే వ్యవహారాలే ఇవన్నీ ఊర్లలో ఇప్పుడు ఈ మధ్యలో టెక్నాలజీ పెరిగి యూట్యూబ్లలో ఆ ఛానల్లో ఈ ఛానల్లో ఎక్స్పోజ్ అవ్వడం మూలంగా అందరూ చేయాలన్న ఆరాట పడుతున్నారు కొంతమంది నేనేం పర్వాలేదు అమ్మా నేను వరలక్ష్మి పూజ చేస్తున్నాను కదా నా పక్కన కూర్చో పర్వాలేదు నా అన్న అంటే మాకింటికి ఆచారం లేదమ్మా మేము కూర్చోకూడదు మా అత్తగారి వాళ్ళు మా ఇంట్లో ఇది లేదు మేము అమ్మవారి ఫోటోకే చేసుకుంటాము అంటారు అంటే నోముగా ఉన్న వాళ్లకు ట్రెడిషన్ ఆ పద్ధతులు పాటించాలి లేని వాళ్ళు మామూలుగా శుక్రవారం నోములాగా చేసుకోవచ్చు ఒక పటం పెట్టుకొని చేసుకోవచ్చు అయితే ఇందులో స్పెషలైజేషన్ వరలక్ష్మి పూజలో ఏంటున్నానంటే అన్ని తొమ్మిది తొమ్మిది అంటే ఏమిటి హైయెస్ట్ రిచ్ కదా ఇంకా తొమ్మిది తర్వాత ఏ సంఖ్య లేదు తొమ్మిది అనేది నవగ్రహాలు నవగ్రహాల్లో సూర్యుడు చంద్రుడు మంగళుడు బుధుడు గురువు శుక్రుడు కదా అంటే మనలో మన శరీరంలో ఉండేది కన్ను మనస్సు రక్తము నాడీమల్ బండలము జ్ఞానము ప్రేమ శుక్రుడు అంటే ప్రేమ సుఖము శని అంటే ఆస్తులు రాహు అంటే మాయ కేతు అంటే మోక్షతత్వం మనకి తర్వాత మన మణిపూరక చక్రము స్వాధిష్టానము మూలాధార చక్రము విశుద్ధి చక్రము ఆజ్ఞా చక్రము హృదయము మూలాధారము స్వాదిష్టాన స్వాధిష్టాన చక్రము సహస్రార చక్రము అగ్ని జలము వా అగ్ని భూమి మూలాధారం అంటే అగ్ని భూమి కిందికి వస్తుంది మణిపూరక చక్రం అంటే అగ్ని స్వాధిష్టానం అంటే జలము విశుద్ధి అంటే వాయువు ఆజ్ఞాచక్రం అంటే ఆకాశము హృదయము అంటే జలము మూలాధార చక్రము అంటే వాయువు అంటే ఈ పంచభూతాలకు సంబంధించిన రిలేషన్షిప్ చెప్తున్నా స్వాధిష్టానం అగ్నికి ఆకాశ్రానము తేజోమయం అంటే నా నియమాల ప్రకారము ద లా ఆఫ్ పవర్ ఒకటి లా ఆఫ్ రిలే రిఫ్లెక్షన్ ఒకటి లా ఆఫ్ యాక్షన్ ఒకటి లా ఆఫ్ కమ్యూనికేషన్ ఒకటి లా ఆఫ్ ఎక్స్పెన్షన్ ఒకటి లా ఆఫ్ అట్రాక్షన్ ఒకటి లా ఆఫ్ కర్మ ఒకటి లా ఆఫ్ ఒకటి లా ఆఫ్ ఇలాగా మన ఈ విశ్వనియమాలతో అనుబంధం కలిగి ఉన్నదే వరలక్ష్మి పూజ నువ్వు ఇందాక ఫీల్ అయ్యావు వరలక్ష్ నియమాల గురించి నేను చాలా రోజులైంది మనం మాట్లాడుకొని వచ్చేసింది దూరిపోయింది తర్వాత నవధాన్యాలు నవధాన్యాలు మనము నవధాన్యాలకు కూడా చాలా నవగ్రహాలు నవ తొమ్మిది అనేది ఎందుకో చెప్పబోతుంది వరలక్ష్మి వ్రతం అంటే తొమ్మిది తొమ్మిది తోరణాలు కట్టుకుంటాము తొమ్మిది రకాలైన పూలు పెట్టుకుంటాము తొమ్మిది రకాలైన వంటలు చేస్తాము తొమ్మిదికి విశేషం ఏమిటి ఈ విశ్వ నియమాలకి నవగ్రహాలకి మన శరీరానికి వాటి రిలేషన్షిప్ చెప్తున్నారు గోధుమలు సూర్యుడికి సంబంధించింది వరి చంద్రుడికి సంబంధించింది గో మణిపూరక చక్రం సూర్యుడికి సంబంధించింది వరి చంద్ర అన్నము చంద్రుడికి సంబంధించింది పెసలు మంగళుడికి సంబంధించింది మినపప్పు బుధుడికి సంబంధించింది తర్వాత బంగాళదుంప గురువుకు సంబంధించింది శనగలు శుక్రుడికి సంబంధించింది పేరు శనగలు శనికి సంబంధించింది మిల్లెట్స్ రావుకు సంబంధించింది జొన్నలు కేతుకు సంబంధించింది అంటే తేజస్సు శక్తి పెరగడానికి సౌమ్యత శాంతి పెరగటానికి మన రక్తశుద్ధి కలగడానికి మెదడు నాడీ శక్తి పెరగడానికి జీర్ణశక్తి పెరగడానికి రక్త పోషణ సౌందర్యము పెరగడానికి క్రమశిక్ష క్రమశక్తి శక్తి కలగ కలగడానికి శని శని అంటే క్రమశిక్షణ శని వస్తుంటే భయపడతాడు సిస్టమేటిక్ రూల్స్ ఆయనకి అంటే క్రమశిక్షణ మానసిక శుద్ధికి మానసిక శుద్ధికి గురువు ప్రాధాన్యత మోక్షాన్ని పెంచేవి ఆహారం అంటే తొమ్మిది రకాలైనటువంటి ఆహారంలో ఏమేమి వాడతారు గోజుమలు వరి పెసలు మినపప్పు బంగాళదుంపలు ధాన్యాలు ధాన్యాలు శనగలు వేరుశనగలు మిల్లెట్లు జొన్నలు అన్నిటికి సంబంధించి తొమ్మిది రకాలు చేస్తాం మనం అన్నీ ఉపయోగిస్తాం మనం చెప్పిన బజ్జీలు చేసుకుంటాం కదా మరి పోపు వేసుకుంటాం కదా అన్నీ వేసేసి అలాగా తొమ్మిదికి సంబంధించింది కాబట్టి మన విశ్వనియమాలను అనుసరించి కూడా ఇదంతా కూడాను తొమ్మిది తోరాలు కట్టి ఏంటి ఏం జరుగుతుంది మనకంటే తొమ్మిది జన్మలలో చేసుకున్న పాపం తొలగిపోతుంది ఆ తోరణానికి తొమ్మిది ముళ్ళు వేసి తొమ్మిది రకాలైన పూలు వేసి తొమ్మిది ముళ్ళు వేసి ఇలా పట్టుకొని ఆ తోరానికి ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క ముడికి పూజ చేస్తూ వెళ్తాము అది భార్యాభర్తలు ఇద్దరు కట్టుకుంటారు భార్య భర్త కడుతుంది భర్త భార్య కడుతుంది ఇప్పుడు పూజారి వచ్చి ఏం చెప్తా అంటే మీరు ఏ ఎవరికైతే వాయనం ఇవ్వదలుచుకున్నారో ఆమె కూడా కట్టండి అంటారు ఆమె చేత కట్టిస్తారు లేదా భార్యాభర్తలు ఇద్దరే పెట్టుకునే వాయనము ఒక మహిళకి ముందు అమ్మవారుగా భావించుకొని అంటే మనం ఈ విశ్వంలో మనం ఎవరికైనా అయినా ఇస్తే మళ్ళీ అది రిటర్న్ వస్తుందనేదే శాస్త్రమే బాబు అంతకంటే ఎక్కువ సైంటిఫిక్గా తొమ్మిది అంటే ఏమిటిదో ముందు తెలుసుకో తొమ్మిది అంటే అన్నీ వచ్చినాయి నవగ్రహాలు నవధాన్యాలు అన్నీ వచ్చినాయి కాబట్టి తొమ్మిది రకాలైన వంటలు చేసి దేవుడికి అరగింపు పెట్టుకుంటామా వరలక్ష్మి పూజ అంటే తొమ్మిది రకాల నా తోరం కట్టుకుంటామా తొమ్మిది రకాలైన పువ్వులు కూడా వేస్తాము అన్ని కలర్స్ మన బాడీకి అవసరం విబ్జిఆర్లోని ఏడు రంగులు మన శరీరంలో నాడులన్నీ యాక్టివేట్ అవుతాయి ఆల్ కలర్స్ తొమ్మిది కలర్స్ని మనం చూస్తాం తొమ్మిది మంది ముత్తైదులను కూర్చుని పెట్టి వాళ్ళకు భోజనాలు పెడతాము తాంబూలాచుకుంటాము అది ఎవరి శక్తి మేరకు వాళ్ళని చేసుకుంటాము కాబట్టి వరలక్ష్మి పూజ అనేది ఈ విశ్వ నియమాలకు సంబంధించినటువంటి అంశము తొమ్మిది రకాలైనటువంటి ఆహార ధాన్యాలు మన శరీరంలోకి వెళ్తున్నాయి తొమ్మిది రకాలైన కలర్స్ మన బాడీలోకి కావలసినవి వెళ్తున్నాయి తర్వాత ఏం చేస్తున్నామో కలషం పెట్టుకుంటున్నాం కలశం పెట్టుకొని దానిపైన జాకెట్ గుడ్డ పెట్టుకొని తమలపాకులో ఆ గ్రీనరీ ఒకటి పెడుతున్నాం ఆకులను పెడుతున్నాం మన హార్ట్ చక్ర గురించి నీరు ఎందుకు పెడుతున్నాము స్వాదిష్టాన్ని చక్రం వెండి ఎందుకు పెట్టుకున్నాము మన మూలాధార చక్రం ప్రతీది కూడా మన బాడీకి రిఫ్లెక్షన్ కలిగి మన బాడీలో సైంటిఫిక్గా యాక్టివేషన్ కలగడానికి మన నాడులన్నీ యాక్టివేషన్ కలగడానికి మన మూలధార చక్రము స్వాదిష్టం అనిపూర్వక మానహతము విశుద్ధిలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ పోవడానికి ఇంకొకటి ఏంటంటే పీక్ పీరియడ్ సైంటిఫిక్గా వర్షాకాలం స్పీక్ రైనీ సీజన్ ఆడవాళ్ళు ఆ రోజు ఈ రోజులంటే ఉద్యోగాలు చేస్తున్న ఎటు అటు తిరుగుతున్నారే బాబు ఆ రోజుల్లో ఆడవాళ్ళంతా ఇంట్లోనే ఉండేవాళ్ళు రథాలు కథలు ఏదో చెప్పి మన మనను ఇలా హుషారు చేసేసారు పెద్దవాళ్ళు ఏదో ఏదో యాక్టివేషన్ బంగారం కొనుక్కుంటాం బంగారం మన ఆత్మ ఆత్మ ఆత్ ఆత్మకు సంబంధించింది పిచ్ ఎనర్జీ ఎనర్జీది మన బాడీలో ఉండే ఎనర్జీ పాయింట్ అని చెప్పని చెప్తుంటాను కదా అది గోల్డ్ గోల్డ్కి సంబంధించింది కాబట్టి బంగారం తీసుకురా వస్త్రాలు ఎందుకు చేస్తాము ఒక్కొక్క పోగును చేసి దేవుడికి రెండు ఒత్తులు రెండు రెండు ఒత్తులు వేస్తే రెండు జన్మలు చేసుకున్న పాపం తొలగిపోవడానికి అది రోజు రెండు ఒత్తులు చేసి పెట్టి నువ్వులు నూనె వేస్తే మూలాధార చక్రము మూలాధార చక్రం యాక్టివేషన్స్ అంటే శని దోషాలు పోతాయి నువ్వులు నూనెస్తే లేదు నెయ్యి దీపం పెడితే మణిపూరక చక్రం యాక్టివేషన్ అవుతుంది అందుకనే బొడ్డు కింద చీర కట్టుకుంటే దేవుడి దగ్గర కూర్చుంటే మన మణిపూరక చక్రం యాక్టివేషన్ కలుగుతుందని తర్వాత మన రెండు కళ్ళతో ఆ రెండు దీపాలను చూస్తే రెండు కళ్ళకు కొంచెము ఎనర్జీ పెరుగుతుంది అనర్ సూర్యకిరణాలు తగిలింది లేదు కాబట్టి ఆవుని ఈ దీపంతో వచ్చినది కళ్ళకు కలిగి కళ్ళు తేజోవంతమవుతాయి అట్లా మన బాడీలో ఉండే అన్ని యాక్టివేషన్కి ముత్తేదులకు మీరు ఏది ఇస్తున్నారో మనకు విశ్వం ఇంకేదో కావాలి మీరు ఏదో కోరిక కోరుకుంటారు ఆ నీళ్లు పెట్టి నీళ్లు చదివి కలశం మీద కొబ్బరికాయ పెట్టి కొబ్బరి నీళ్లు కూడా ఉంటాయి కదా తొకతో ఉంటుంది తలకాయ కూడా ఉంటుంది కదా కొబ్బరి తీసేయము పెట్టే పూజ చేసుకున్న తర్వాత ఆ కొబ్బరికాయ నీళ్లను మన ఇంటి వాళ్ళమే తాగుతాయి నీళ్లకే మనం ఏమంటే అదే వైబ్రేషన్ కలిగి కోరిక తీరుతుంది అన్ని మంత్రాలు చదివావు నిష్ఠగా చేసావు భక్తితో చేశావు ప్రేమతో చేసావు నమ్మకంతో చేశావు మంత్రాలన్నీ చదివావు పూజారితో చేయించుకున్నావు యూట్యూబ్ పెట్టుకున్నావు దట్ ఈస్ నథింగ్ అక్కడైతే ఒక ఒక పవర్ ప్రూఫ్ ఎనర్జీని తయారు చేసావు కదా ఆ ఎనర్జీ అంతా నీకు వస్తుంది నీవు గిఫ్టులు అందరికి ఇస్తున్నావు విశ్వంకి ఎన్నో ఇస్తున్నావు కాబట్టి నీ కోరిక ఫలించి ఇప్పుడు అమ్మ వరలక్ష్మి వ్రతంలో కలశంలో పెట్టి నా కొబ్బరికాయ ఏం చేయాలి మనమే కొట్టుతాం శనివారం రెండో రోజు శనివారం నాడు కొట్టి మన ఇంట్లో సభ్యులే ఆ నీళ్లు భగవంతుడి దగ్గర పచ్చడి చేయరు దాన్ని పచ్చడి చేసుకున్నా కూడా ఇంట్లో వాళ్ళే తినాలి అనేది శాస్త్రం ఆ కొబ్బరికాయ ఎవరికి ఇవ్వకూడదు ఎందుకు ఆ కొబ్బరి నీళ్లు నీళ్ళు అనేవే మనం అనుకున్న మాట సక్సెస్ఫుల్ గా కోరిక తీరుతుంది ఆ ఆ నీళ్ళు ఇంట్లోనే చల్లాలి బయట చల్లకూడదు చెట్లకే పోయండి మీ ఇంట్లో వాళ్లే వాడుకోండి అంటుంటారు అందులో దాంట్లో కాయిన్ వేశారు మనీ వేశారు అంటే ఏ ఆర్థికమైన ఇబ్బందులు మాకు లేకుండా ఉండడానికి నీళ్ళు మా రిలేషన్షిప్ బాగా ఉండాలని కోరుకోవడము బంగారం నివేదన చేసి అది కూడా మనకు ఫైనాన్షియల్గా అప్పుడప్పుడు చేసుకున్న కాస్ కాసు బంగారం ఏదో కొనుక్కుంటాం కదా అబ్బో మేము వరలక్ష్మి పూజ రోజు ఏదో అది కూడా సేవింగ్ కదమ్మ ఒక కారు కొనుక్కుంటే వాల్యూ ఉండదు కానీ మనం బంగారం కొనుక్కుంటే ఎప్పుడుకు వాల్యూ కదా అంతే కాబట్టి ఇదంతా మన సైంటిఫిక్గా జరుగుతున్నటువంటి అంశం ఆ రోజు ఇల్లు క్లీన్ చేసుకుంటాము ఓపిక లేకుండా కూడా చేసుకుంటాము శుభ్రతతో స్వచ్ఛమైనటువంటి ఫుడ్డును మనం తింటాము ఇవన్నీ కూడా శాస్త్రీయతతో కూడుకొని వరలక్ష్మి పూజ ఆ చీరలు కొందాము వరలక్ష్మి పూజ చేసి ఎంజాయ్ చేద్దాం అంటే మనం ఎక్కడ తగ్గేది ఇంకోటి చాలా నీళ్ళల్లో తిరుగుతూ ఉంటే మనకు వాతతత్వం పెరుగుతుంది వర్షాకాలంలో అందుకని కాళ్ళకు పసుపు రాచుకుంటాం పసుపు అనేది మేలు కుంకుమ అనేది ఫిమేల్ అంటే స్త్రీలలో స్త్రీ శక్తి పురుష శక్తిని ఈక్వల్ చేసుకుంటున్నాం ఆ రోజు అప్పుడేమవుతుంది అంటే ఈ విశ్వ నియమాల ప్రకారము టువెల్త్ లా నువ్వు ఫీల్ అయినావు కదా విశ్వ నియమాలు కావాలని పన్నెండవ లా ఏంటిదంటే లా ఆఫ్ జెండర్ లా ఆఫ్ జెండర్ అంటే ఏంది స్త్రీ పురుష తత్వము స్త్రీ పురుష తత్వము అంటే ఏంది ఈ ప్రకృతి అంతా స్త్రీ పురుష శక్తితో ఉంది ప్రకృతి విశ్వంలో ఉండే ఎనర్జీ అంటే స్త్రీ పురుషులతో కూడి ఉంది దాన్నే మనకు అర్థమయ్యేటట్టు పూర్వ పూర్వీకులు శివుడు పార్వతి అర్ధనారీశ్వరిని చూపించారు అంటే ప్రతి స్త్రీలోనూ ప్రతి పురుషుడిలోను స్త్రీత్వం ఉంటుంది పురుషుడు తత్వం ఉంటుంది ఏంది మొగరాయింట్లా అలా చేస్తున్నావు అంటే పురుషతత్వం వాళ్ళల్లో ఎక్కువ ఉంటుంది కొందరు మొగాళ్లలో ఏమవుతుందంటే స్త్రీత్వం పురుషతత్వంలో పురుషుడితో పాటు స్త్రీతత్వం ఎక్కువ ఉంటుంది ఆయనకి అప్పుడు ఇలాంటి పూజలు చేసినప్పుడు ఏమవుతుందంటే స్త్రీతత్వం పురుషతత్వం ఈక్వల్ అవుతుంది తోడు గొడవలు పడరు అందులో రహస్యం కూడా ఇదే భార్యాభర్తలు గొడవలు పడరు ఎందుకంటే స్త్రీత్వం ఈ అమ్మాయిలో పెరిగింది మొగుడుతో కొట్లాడదు ఏమ్మా దెబ్బలాడదు అందరూ ఏమంటారంటే మొగుడు మొగుడు కోసమను ఇంకోని కోసమని పూజలు చేయాలని ఏవో మాటలు చెప్పారు కానీ అది కాదు పురుష శక్తి స్త్రీ శక్తిని ఈక్వల్ చేయడానికి చేసే పూజ అప్పుడు మన మన మనలో మనం అన్ని బ్యాలెన్స్ ఇంకోటి కాదు ఓన్లీ వరలక్ష్మి అంటే ఏంది అన్ని లక్ష్ములు కావాలి పిల్లలు సంతాన లక్ష్మి కావాలి విజయలక్ష్మి కావాలి ధైర్య లక్ష్మి కావాలి ప్రతి లక్ష్మి మన ఆరోగ్య లక్ష్మి కావాలి కాబట్టి అన్నిటినీ కలిపి వచ్చేది నవనిధ భక్తి ప్రేమతో చేస్తాం అందుకే నవరాత్రులు నవధాన్యాలు నవనాడులు ఈ సృష్టిలో తొమ్మిది చాలా ముఖ్యమైనది కాబట్టి పౌర్ణమికి ముందు రోజే వరలక్ష్మి పూజ చేస్తాం నాన్న అదొక విశేషమైంది పౌర్ణమి అంటే నిండు మనసు చాలా పవిత్రంగా ఉంటుంది మనకి అయితే మేమేం చేసుకునే వాళ్ళం అంటే కొన్ని ఏవో ఆటంకాలు వచ్చినప్పుడు శుక్రవారం పౌర్ణమి రాఖీ పౌర్ణమి వచ్చినప్పుడు వరలక్ష్మి పూజ పొద్దున్న చేసేసుకొని రాఖీ పూర్ణిమ ఆ రోజు అన్నదమ్ములను పిలుచుకొని ఆ రోజే రాఖీలు గట్టి అందరికి భోజనాలు పెట్టుకునేవాళ్ళు అంటే కొందరికి ఇది ఆచారంగా ఉండదు శుక్రవారం ముందుదే చేయాలి అని వీలు కాకపోతే దసరా రోజు ఎప్పుడో చేయాలని అంటే వాళ్ళ వాళ్ళ ట్రెడిషన్ నమ్మకాలను బట్టి ఏ రోజైనా చేసుకోవచ్చు ఎప్పుడు చేసుకున్నా తప్పులేదు అన్ని రకాలైన వంటలు చేసి మన అందరం పంచుకొని తినడం ఇంకా బాగుంటుంది రోజు పిజ్జాలు బర్గర్లు తిని ఆ రోజు బొబ్బట్లు బొరెలు తినండి అమ్మాయిలు సాంప్రదాయమైన వంట సాంప్రదాయమైన వంటలు రుచి చూడండి ఒక రోజు అంత అది సంతోషం అమ్మ చాలా చక్కటి వివరణ ఇచ్చారు ధన్యవాదాల వస్తే దేన్ మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ములు ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి